ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఓంకార పంజర సుఖీ ఉపనిషదుద్యాన కేళికల కంఠీ ఆగమ విపిన మయూరీ ఆర్యాం అంతర్విభావయే గౌరీ. ఈ శరన్నవరాత్రి పర్వదినాలలో అత్యంత భక్తితో, నిష్ఠతో, ఎంతో శ్రద్ధగా భక్తులు బాలా త్రిపుర సుందరీదేవిని పూజిస్తారు. 2 ఏళ్ల నుండి 8 ఏళ్ల బాలికలను బాలగా పూజిస్తారు నవరాత్రి పర్వదినాలలో. నవ సంఖ్య పూర్ణత్వానికి సంకేతం. 9 పూర్ణశక్తి. ఈ 9 రోజులు విశ్వ చైతన్య శక్తిని ఆరాధిస్తే పూర్ణ ఫలాన్ని పొందుతారని చెప్పబడింది. అశ్విని నక్షత్రంతో కూడిన పూర్ణిమ కావున ఆశ్వీయుజ మాసం. నక్షత్ర గణనతో మొదలు పెడితే ఇదే సంవత్సరానికి తొలి మాసం. కొన్ని వ్యాపార వర్గాల వారు కూడా దీపావళితోనే క్రొత్త సంవత్సర పద్దులు లేక లెక్కలు మొదలు పెడతారు. విశ్వమంతటా వ్యాపించిన చైతన్య శక్తిని, ఆ సౌందర్యాన్ని, అఖండ శక్తిని గమనిస్తాం ఈ దేవీ పూజల వల్ల. మనలోని పరిమిత శక్తిని అపరిమిత శక్తితో అనుసంధానిస్తే విశ్వ చైతన్య శక్తి జాగృతం అవుతుంది. ఆ శక్తినే త్రిపుర సుందరి అన్నారు. మహిషాసురమర్ధనిగా అవతరించే సమయంలో దేవతలంతా తమ తమ ఆయుధాలను, శక్తులను ఆ దేవికి అర్పించారు. ఆమె ఎదురు లేని శక్తిగా అవతరించింది కదా. పురం అంటే స్థానం, చోటు, దేశం అని అర్థం. ఈ దేశం, ఈ చోటు కాలానికి లొంగి ఉంటుంది. లోకం కాలం కలిస్తే పురం, మూడు కలిస్తేనే త్రిపుర. దుర్గా, లక్ష్మి, సరస్వతి రూపమే త్రిపుర సుందరీదేవి. మనమున్న చోటును నడిమి భాగం లేక మధ్య భాగం. మన కింద అధోలోకాలు, పైన ఊర్ధ్వలోకాలు, మనం ఉన్నది మధ్యలోకంలోని. భూత భవిష్యత్ వర్తమానాలు సత్వరజస్తమో గుణాలు, సృష్టి స్థితి లయలు, బ్రహ్మ విష్ణు రుద్రులు, ఆ ఉ మాగా కలిసిన ఓంకారం, ఋక్ యజు సామములు, వేదానికి ప్రధానమైన మంత్రాలు అన్ని త్రిపురాలే. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు మనలో భౌతిక ప్రాణిక మానసిక శక్తులుగా ఉన్నాయి. ఇడ పింగళ సుషుమ్నా నాడులు ఇలా బయట లోపల ఇంట బయట లోపల ఉన్న జగమంతా ఈ మూడింటితో నిండిన సౌందర్యమే త్రిపుర సుందరీ దేవి. అంతటా నిండిన చైతన్యమే ఈ సౌందర్యం. విత్తు మహావృక్షంగా మారడం ఈ చైతన్య శక్తి తాలూకా ప్రభావమే. ఇంద్రియ శక్తి, బుద్ధిశక్తి, మనశ్శక్తి కలగలిసిన చైతన్యమే త్రిపుర సుందరీదేవి. అజ్ఞానమే త్రిపురాసుర లక్షణం. దీనిని తొలగించాలంటే జ్ఞానోదయం కావాలి. అది లభించడమే త్రిపురాసుర సంహారం. అజ్ఞానం నశిస్తేనే త్రిపుర సుందరిని తెలుసుకోగలం. పుర అంటే పూర్వము అనే అర్థం కూడా ఉంది. ఈ సౌందర్యం ఇతః పూర్వమే ఉందని అర్థం. ముల్లోకాలు, కాలాలు, స్థితులు నశించిన తాను నశించనిది త్రిపుర. జీవరాశి అంతా ఆ శక్తిని ఆశ్రయించుకున్నది. సౌందర్య లహరియే ఆ శ్రీమాత. ఆ చైతన్య శక్తిని ఆరాధిద్దాం, త్రిపుర సుందరీదేవిని ధ్యానిద్దాం, మనలోని అజ్ఞానాన్ని దుష్టత్వాన్ని దూరం చేసుకుందాం. ఈ భావంతో, ఈ తత్వంతో త్రిపుర సుందరీదేవి భావం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.